Hello friends, welcome to RG vlogs. మా చిన్ను చూసాడా ఎంత బాగా చైర్లో కూర్చొని ఆడుకుంటూ ఉన్నాడు. మన సంక్రాంతి పండక్కి ఖచ్చితంగా చిన్నపిల్లలు ఉండే ఇంట్లో అయితే భోగిపళ్ళు ఖచ్చితంగా పోస్తారు. ఈ భోగిపళ్ళు అంటే ఏం లేదండి, మన రేగుపళ్ళు, చంటిపువ్వు రెక్కలు, చెరుకు ముక్కలు, చిల్లర డబ్బులు అన్నీ మిక్స్ చేసి పిల్లలకి పోస్తారనమాట. ఇవి పోయడం వల్ల పిల్లలకి ఎటువంటి ఆరోగ్య సమస్యలు కూడా రావు, ఇంకా అలాగే వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు అని చెప్పి పోస్తారన్నమాట. మా చిన్ను చూసాడా అసలు ఏంటబ్బా ఏం చేస్తున్నారు, నన్ను కుర్చీలో కూర్చోపెట్టేశారు, ఏవో పైనుంచి పోస్తున్నారు అని చెప్పి ఆశ్చర్యంగా ఉన్నాడు. మా షన్ను అయితే ఏదో చేస్తున్నారులే కూర్చుందాము వేపించుకుందాం అన్నట్టు ఉన్నాడు. ఇంకా అలాగే మా ఆడబిడ్డ పిల్లలు కూడా వచ్చారన్నమాట. ఇంకో స్పెషల్ ఏమంటే ఈ భోగి పళ్ళు పోసే రోజు అంటే భోగి పండుగ రోజునే మా చిన్ను బర్త్డే కూడా అనమాట. మా చిన్నుకి ఫస్ట్ బర్త్డే, అంటే షన్ను బర్త్డే చిన్ను బర్త్డే ఒకేసారి చేసామన్నమాట. షన్నుకి ఫీవర్ రావడం వల్ల షన్నుకి మేము బర్త్డే చేయలేదు. ఇంకా చిన్ను బర్త్డే రోజే చేద్దాము అని చెప్పి ఇంకా ఇద్దరికి ఒకేసారి చేసాము. ఇంకా మా ఆడబిడ్డ పిల్లలకు కూడా భోగి పళ్ళు పోసారన్నమాట మా అత్తయ్య. ఇంకా కేక్ కటింగ్ టైం అయిందన్నమాట. భోగి పళ్ళు పోస్తూనే ఇంకా కేక్ కటింగ్ స్టార్ట్ చేశారు. ఈసారి స్పెషల్ ఏమంటే మా చిన్నుకి షన్నుకి వాళ్ళ మేనత్తలు ఇద్దరు కలిసి కేక్ కట్ చేయించారన్నమాట. ఇద్దరికి సపరేట్ సపరేట్ కేక్ తెప్పించి. ఇంకా షన్ను చూసారా భయపడుతున్నాడు. వాడు సెకండ్ బర్త్డేకి అంతే అండి, ఫస్ట్ బర్త్డేకి అంతే, సెకండ్ బర్త్డేకి అంతే, కేక్ కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా భయపడుతున్నాడు. ఇంకా చిన్నపిల్లలు మామూలే కదా. ఇంకా దేవాంశ్ అయితే అసలు ఏదో స్పార్కల్స్ వస్తున్నాయి అని చెప్పి లైటింగ్స్ అని చెప్పి చూస్తున్నాడు అనమాట. ఇంకా మా బర్త్డే వీడియో పిల్లలది చూసేయండి. అసలు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట వాళ్ళిద్దరు మేనత్తలు మేనల్లులతో కేక్ కట్ చేపిస్తుంటే. ఇంకా షన్ను అయితే కేక్ తనంతకు తానే కట్ చేయడం సెకండ్ బర్త్డేకి అలవాటైంది కాబట్టి కట్ చేస్తున్నాడు. ఇంకా చిన్నుకి వాళ్ళ అత్త కట్ చేపిస్తుంటే వాడు వాళ్ళ అత్త కట్ చేసిన తర్వాత వాడే.
కట్ చేయడానికి ట్రై చేశాడు.
ఇంకా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా షన్నుకి చిన్నుకి వాళ్ళ అత్తల చేత్తో కట్ చేపిస్తున్నందుకు. ఇంకా నేనైతే అవైలబుల్లో లేనన్నమాట, నాకు ఫీవర్ వస్తుంది. ఇంకా అందుకు షన్నుని చిన్నుని వాళ్ళ తాత వాళ్ళ ఇంటికి పంపించానన్నమాట. ఇంకా నాకైతే చాలా బాధగా కూడా ఉంది. చిన్ను ఫస్ట్ బర్త్డే కదా. ఇంటికి వచ్చాక మళ్ళీ మేము చిన్న కేక్ కట్ చేసుకున్నాము. ఇంకా నాకు ఫీవర్ వస్తుంది కదా, నేనైతే ఆ వీడియో ఏమి రికార్డ్ చేయలేదు, అలాగే ఫొటోస్ కూడా ఏం తీసుకోలేదన్నమాట. ఓకే, ఇక్కడ చూసారా, వాళ్ళ మామ వాడిని కొరికేస్తున్నాడు అన్నమాట చిన్నుని. తను చిన్నుతో ఇలా సరదాగా ఉంటాడనమాట. చిన్నుతో చిన్నుతో ఇద్దరితో సరదాగా ఉంటాడు. అసలు ఎంతమందికి వస్తుందండి ఇట్లా భోగి పండుగ రోజే బర్త్డే కూడా. మా చిన్ను అయితే చాలా స్పెషల్ అనమాట ఈ year. Thanks for watching. Please like, share and comment, and thank you for watching the video.